చిలకలగూడలోని కట్ట మైసమ్మ ఆలయంలో ఎమ్మెల్యే పద్మారావు గౌడ్తో కలిసి పూజలు చేసిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. అనంతరం తెలంగాణ జాగృతి నాయకుడు మహేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలహారం బండి ఊరేగింపులో పాల్గొన్న MLC Kavitha.
జై తెలంగాణ, జై కేసీఆర్. నాకేమి వినబడతలేదు, కుछ भी नहीं सुनाई दे रहा. జై తెలంగాణ, జై కేసీఆర్. అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. మరి బోనం అంటేనే పజ్జన్న, పజ్జన్న బోనం 12 ఏళ్ల నుంచి సెంటిమెంట్ బోనం ఇది. ఈసారి బోనం మిస్ అయినాం కాబట్టి ఇవాళ ఇక్కడికి వచ్చినాం, అంతేనా? జై తెలంగాణ. మళ్ళొక్కసారి పజ్జన్న గారికి, తమ్ముడు రామేశ్వర్ గారికి, మహేందర్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి మళ్ళొక్క మాట చెప్తున్నా, లష్కర్ బోనాలకి మరి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి యువమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ రేపు అందరూ వ్యాలంటైన్స్ డే చేసుకుంటారు, Bonalu తక్కువ చేసుకుంటారు, అవునా? కానీ మీరందరూ ఖచ్చితంగా బోనం చేసి మన తెలంగాణ సంస్కృతిని నిలబెడుతున్నందుకు మీ అందరికీ మళ్ళొకసారి జై తెలంగాణ. ఇట్లనే ప్రతి సంవత్సరం బోనం ఎత్తాలి, పలారం బండ్లు తీయాలి. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
Bonalu.